రాక్షసరాజు సాల్వుడు కొలువుకూటంలోకి ఆగమించిన గురువు శుక్రాచార్యుల వారికి నమస్కరించాడు. తన సమీపంలో ఉన్న ఉన్నతమైన ఆసనం మీద శుక్రాచార్యుడు ఆసీనుడయ్యాక ఇలా అన్నాడు. గురుదేవ, ఇటీవల పరాజితులై పారిపోయిన దేవతలు యుద్ధానికి సిద్ధమవుతున్నారన్న వార్త వచ్చింది. ఇంతలోనే అంత ధైర్యం ఎలా వచ్చింది ఆ ఇంద్రుడికి? కారణం ఊహించగలరా? ఊహోపోహలతో ఉపయోగం లేదు సాల్వా, జ్ఞాననేత్రంతో జరిగిన దానిని దర్శించాను శుక్రుడు అన్నాడు. దర్శించారా? ఏమి దర్శించారు? త్వరగా చెప్పండి సాల్వుడు ఆతృతగా అడిగాడు. ఇంద్రుడు దేవప్రముఖులతో కలిసి వెళ్ళి కైలాసవాసుడైన పరమేశ్వరుడిని దర్శించి శరణు కోరాడు. ఆయన దేవతలకు యుద్ధంలో చేదోడుగా భార్గవరాముడిని పంపించాడు. భార్గవరాముడా? ఆ పేరులో తమ వంశనామధేయం ధ్వనిస్తోంది సాల్వుడు కనుబొమలు చిట్లిస్తూ అన్నాడు. శుక్రుడు చిన్నగా నవ్వాడు. చక్కగా ఊహించావు. ఆ భార్గవరాముడు భృగువంశీకుడే. గురుదేవ, అతడు మీకేమవుతాడు? నీకు తెలుసు సాల్వరాజా, నేను భృగుమహర్షి పులోమ దంపతుల పుత్రుణ్ణి. చ్యవన మహర్షి నా అగ్రజుడు. ఆయనకు ఇద్దరు భార్యలు, సుకన్య, అరుషి. అరుషి ఊరు నుండి జన్మించినవాడు ఔర్యుడు. ఆ ఔర్యుడు కుమారుడు రుచీకుడు. విశ్వామిత్రుడి అక్కగారైన సత్యవతి ఆ రుచీకుని ధర్మపత్ని. ఆ దంపతుల కుమారుడు జమదగ్ని. ఆ జమదగ్ని కుమారుడే ఈ భార్గవరాముడు. నాకు 5వ తరం వాడు. సాల్వుడు సాలోచనగా అన్నాడు. ఆ భార్గవరాముడు తమ మనుముడైన రుచీక మహర్షికి మనుమడు. మా దాయాదులైన దేవతలకు సహకరించకుండా అతగాడిని నిరోధించండి గురువర్యా. శుక్రుడు చిరునవ్వు నవ్వాడు. భార్గవరాముడు నా వంశీకుడైనంత మాత్రాన అతన్ని నిరోధించడం భావ్యం కాదు, సంభావ్యమూ కాదు. ఆ మాటకొస్తే దైత్యదానవులు, కాలకేయులు, సింహికేయులు అందరూ ఆ దేవతల జ్ఞాతులే కదా. బాంధవ్యాన్ని గుర్తుంచుకొని సంధి చేసుకొని శాశ్వతంగా శాంతితో సహజీవనం చేయవచ్చు కదా. అది జరగదు. నేను ఆ భార్గవరాముడిని అడ్డుకోవడమూ జరగదు. మీ మాట యుక్తియుక్తంగా ఉంది, తార్కికంగానూ ఉంది సాల్వుడు చిరునవ్వుతో అన్నాడు. ఆ దేవతలకు యుద్ధరంగంలో సమాధానం చెప్పాల్సిందే. అది నీ విధి శుక్రుడు నవ్వుతూ అన్నాడు. సాల్వుడు తన అనుచరుల వైపు తిరిగాడు. సురాసుర యుద్ధం కనుచూపు మేరలో ఉంది. ఆచార్య శుక్రుల ఆశీస్సులతో మనం విజయం సాధించగలం. ఈ పర్యాయం ఆ దేవతలను యుద్ధరంగం నుండే కాదు, స్వర్గరాజ్యం నుండి తరిమి కొట్టాలి.
అవునవును, రాక్షసులు ఏకకంఠంతో అన్నారు. వ్యాఘ్రముఖ, సైన్యాన్ని సన్నద్ధం చేయి, సాల్వుడు ఆజ్ఞాపించాడు. దేవదానవ యుద్ధం ప్రారంభమైంది. పరమశివుడి అనుశాసనాన్ని గుర్తు చేసుకుంటూ భార్గవరాముడు రాక్షస సైన్యంలోకి చొచ్చుకుపోయాడు. అతని చేతిలోని గండ్రగొడ్డలి ప్రాణం వచ్చినట్టు అటు ఇటు గంతులు వేస్తోంది. రాక్షస వీరుల శిరస్సులు తెగిపడుతున్నాయి. రాక్షసులను చెండాడుతున్న భార్గవరాముడి పరశు విన్యాసాన్ని ఆశ్చర్యంగా చూస్తూ దేవసైన్యం నిలబడిపోయింది. ఇంద్రుడు ఆశ్చర్య విగ్రహమే అయిపోయాడు. క్షణాలు గడుస్తున్నాయి. రక్కసుల శరీరాలు ముక్కలవుతున్నాయి. హాహాకారాలు చేస్తూ భయభ్రాంతులై పారిపోసాగారు రాక్షస యోధులు. భార్గవరాముడి దక్షిణ హస్తంలోని గండ్రగొడ్డలి రక్తం పులుముకొని ఎర్రగా మెరుస్తూ చూపరులకు భీతి కలిగిస్తోంది. మడములు తిప్పి పిక్కబలం చూపుతున్న తన సైన్యాన్ని హెచ్చరిస్తూ వాళ్లకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తూ సాల్వుడు భయంకరమైన ఖడ్గాన్ని చేపట్టి భార్గవరాముడి మీదకు లంఘించాడు. ఇద్దరి మధ్య ప్రారంభమైన ద్వంద్వయుద్ధం తీవ్ర స్థాయికి చేరుకుంది. సురాసురుల సేనలు తమను మరిచిపోయి సాల్వ భార్గవరాముల యుద్ధాన్ని వీక్షించసాగారు. మహేశ్వర దత్తమైన నిశిత పరశువు ధాటికి సాల్వుడి ఖడ్గం తాళలేకపోయింది. అతని కరవాలం తెగిన మరుక్షణం అతని శిరస్సు కూడా మొండెం నుండి వేరై క్రింద పడి దొర్లింది. రాక్షసుల హాహాకారాలు మిన్నుముట్టాయి. రక్తంతో తడిసిన శరీరంతో రక్తధారలు జాలువారుతున్న భీకర పరశువుతో భయానకంగా ఊపిస్తున్న భార్గవరాముడి భీకరాకారాన్ని ఎదిరించే శక్తి లేని సింహికేయులు పారిపోయారు. ఇంద్రుడు భార్గవరాముడిని సమీపించాడు. చేతులెత్తి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాడు. మహాభాగా భార్గవరామ, జయోస్తు, దిగ్విజయోస్తు. దేవసైన్యాన్ని ముప్పు తిప్పులు పెట్టిన సింహికేయులను వధించి మా స్వర్గ సామ్రాజ్యాన్ని రక్షించారు. దేవతలందరము మీకు రుణపడి ఉంటాం. మహేంద్ర, జరిగిన యుద్ధం పరమేశ్వరానుశాసనం. కైలాసవాసుని దీవెనలతో నేను యుద్ధభూమికి వచ్చాను. ఆ దీవెనలే నాకు రక్షాకవచం. ఆయన ప్రసాదించిన ఈ పరశువే నా చేతిలోని దివ్యాయుధం, భార్గవరాముడు చిరునవ్వుతో అన్నాడు. ఆశీర్వాద కవచము, ఆ పరశువు దివ్యమైనవే. వాటిని పొందగలిగిన మీరు దివ్యశక్తి సంపన్నులు. అందుకే ఆ శంకరుడు మా రక్షకుడుగా మిమ్మలను పంపినాడు, ఇంద్రుడు మెప్పుగా అన్నాడు. ఈ విజయవార్తను పరమేశ్వరుడికి విన్నవించాలి. నేను వెళ్ళి వస్తాను, భార్గవరాముడు ఇంద్రుడికి అభివాదం చేస్తూ అన్నాడు. విజయోస్తు, ఇంద్రుడు ఆనందంగా అన్నాడు.
ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.